చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
ప్రస్తుతం మనతో పాటు మాజీ హోంమంత్రి chinarajappa ఉన్నారు. సార్ చెప్పండి, అసెంబ్లీ సమావేశాల్లో మీరు ఎలాగ వ్యవహరించబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీ సమావేశాలకి ఇంపార్టెన్స్ పోయింది. ఎప్పుడు కూడా ప్రతిపక్షాలు అనగదొక్కాలి, ప్రతిపక్షాలు మాట్లాడకూడదనే ప్రయత్నం చేశాడు తప్పించి ఓపెన్ డిబేట్ చేసి ఒక మంచి విషయాలను తెలుసుకుని మనం ప ప్రతిపక్షాలు చెప్పినా కూడా మనం విని పరిపాలన చేయాలని ఆలోచనతో చేయలేదు. చేత మేము వెళ్తున్నాం తప్పించి మాకు అవకాశం కూడా మా నోరు నొక్కే పరిస్థితి ఉంది. ఇప్పుడు షార్ట్ షీట్ కూడా నేను రిలీజ్ చేసాం. ఆయన అనేక హామీలు ఇచ్చాడు, నవరత్నాల ద్వారా ఇచ్చాడు, మేనిఫెస్టో ద్వారా ఇచ్చాడు. అవన్నీ కూడా కనీసం ఫిఫ్టీన్ పర్సెంట్ అమలు జరిగినాయి, ఎనభై ఐదు పర్సెంట్ అమలు జరగలేదు. అవన్నీ కూడా మాట్లాడాలని చెప్పి మేము అన్ని లెక్కలతో సహా మా దగ్గర ఉన్నాయి. కానీ ఎలా మాకు అవకాశం ఇచ్చే పరిస్థితి కనపడదు. ఎందుకే ఏదేమైనా మేము బయట కానీ లోన్ కానీ మాట్లాడి ఏదైతే ఆయన ఫెయిల్యూర్స్ ఉన్నాయో ఫెయిల్యూర్స్ అన్ని బయటకు తీసుకెళ్ళడానికి మేము చర్య తీసుకుంటాం.
అంటే గతంలో కూడా చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాల్లో మీరు మాట్లాడనివ్వకుండా చేయటం, అలాగే మిమ్మల్ని పార్టీ ఏదైతే అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయటం ఇలా జరుగుతుంది. సో ఈసారి ఎందుకంటే ఇది చివరి సమావేశాలు కాబట్టి ఎలాగ చేయబోతుంది?
ఆయన చివర మొదట అన్నది లేదు. ఆయనకి ఏ సమావేశాలన్నా ఒకటే, ప్రతిపక్షాల గొంతు నొక్కాలి, ప్రతిపక్షాలు చెప్పే విషయాలు ప్రజలకు తెలియకూడదు అసెంబ్లీ ద్వారా అని చెప్పి ఆయన ఆలోచనతో ఉన్నాడు. అందుకే మేము అసెంబ్లీలో చెప్పలేకపోయినా మేము బయట వచ్చి చెప్తున్నారు.
సో సీఎం చెప్తున్నాడు ఆల్రెడీ మేము సిద్ధం అంటున్నారు, ఎన్నికలకు సిద్ధం అంటూ సభలు కూడా పెడుతున్నారు.
ఏం సిద్ధం అయి సిద్ధం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఒక అమలు చేయ ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. ప్రజలందరూ కూడా ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు, ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఉన్నారు, యువత వ్యతిరేకంగా ఉంది. ఇవన్నీ వ్యతిరేకంగా ఉంటే ఏం సిద్ధం ఉంటాడని ప్రజలందరూ కూడా అర్థమైంది.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద చూసినట్లయితే అసెంబ్లీలో ప్రతిపక్షాల వాయిస్ వినిపించకుండా జగన్ ప్రయత్నిస్తున్నారు. ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వంద శాతం హామీలు నెరవేర్చామంటున్నారు. కానీ వాస్తవంగా చూసుకున్నట్లయితే కేవలం పదిహేను శాతం మాత్రమే హామీలు నెరవేర్చారు. వీటన్నిటికి సంబంధించి అసెంబ్లీలో తమ వాయిస్ వినిపించే పరిస్థితి కనుక లేకపోయినట్టయితే ప్రజాక్షేత్రానికి వెళ్ళైనా ప్రజలు ఏదైతే ప్రభుత్వ ఫెయిల్యూర్స్ అన్నింటినీ కూడా చెప్తామని చెప్తున్నారు. కెమెరామెన్ సిద్ధుతో రామారావు, ఆర్టీవీ, గుంటూరు జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.